ప్రజా ప్రకాశం న్యూస్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణం పుల్లల చెరువు రోడ్డులో గల ఎన్టీఆర్ కాలనీలో నల్లబోతుల ప్రసాద్ అనే వ్యక్తి నివాసం ఉంటున్న గూడారం ప్రమాదవశాత్తు తగలబడి పూర్తిగా దగ్ధమై సర్వం కోల్పోయి రోధిస్తున్న బాధిత కుటుంబం ప్రమాద విషయం తెలుసుకున్న తక్షణం చలించిపోయిన ఎస్ఎంఆర్ మరియు సన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీవుల్లా తన మిత్ర బృందంతో కలిసి వెళ్లి శనివారం అక్కడి ప్రజలతో మాట్లాడి పూర్తిగా దగ్ధమైన గుడిసెను చూసి తనవంతు సాయంగా నిత్యవసర సరుకులు ఇరవై ఐదు కేజీల బియ్యం మరియు బట్టలను సహాయంగా అందించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ మరియు సైన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీవుల్లా మాట్లాడుతూ ఇల్లు పూర్తిగా సర్వం కోల్పోయి కట్టుబట్టలు కూడా లేకుండా సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాన్ని చూస్తుంటే తనకు చాలా బాధగా ఉందని గతంలో కరోనా సమయంలో ఈ కాలనీలో తన వంతు కుటుంబాలకు సాయం అందించానని తన మిత్ర బృందంతో కలిసి సాయం అందించానని అలాగే ప్రతి ఒక్కరూ అలా జరిగిన కుటుంబాలకు తన వంతు మానవతా దృక్పథంతో ఈ కుటుంబానికి సాయం అందించానని సయ్యద్ జబీవుల్లా కోరారు ఈ సేవా కార్యక్రమంలో ఎస్ఎంఆర్ మరియు సైన్స్ సొసైటీ అధ్యక్షులు సయ్యద్ జబీబుల్లాతో పాటు తన మిత్రులు షేక్ బాబు పఠాన్ ఇమ్రాన్ కనకరావు షేక్ ఇస్మాయిల్ మోను నజీర్ కరీముల్లా కాసిం తదితరులు పాల్గొన్నారు ఎలా ఏమన్నా పైసా వచ్చేవాళ్ళకి రాక చెప్పామన్నా నేను రాత్రి కూడా చెప్తాను వెయ్యి చెప్తే వాళ్ళు కరెంట్ లేదు ఆ టైంలో ఆ టైంలో కరెంట్ లేదు అన్న వాళ్ళు వీళ్ళు కూడా అంతా మొత్తం जानालु न कता जाबला मे उन कल्ल लेरु जनाल लागोडो न कता न नाणा ह एन्टरो नि चिलले निको लोकडिया आ माई उनी के छ हा यो करेन्ट ब्याला कले बेठो छ न मम्मली योन न ताजपुर गडा ती जे हुन्छ त्यसको चाहिँ एडभान्सली ती भत्केला पर्छ सो काल नजे फोन एक पटक हाल Antarik nama sekarang, Irojo. మన రెండకొలం పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో ఒక పూడి గుడిసె కాలడం జరిగింది ఈ విషయం రాత్రి మా మిత్రుడు కనకర గ్రూపులో పెట్టడంతో మాకు తెలవడం జరిగింది దీన్ని చూసి మేము ఎంబటే వెంబటే చాలా బాధపడ్డాం కుటుంబాలు ఇప్పుడున్న కాలంలో కుటుంబాలు బతకాలంటే ముందు ఇల్లు ఉండాలి అలాంటి ఇల్లు కూడా లేకుండా పూడి గుడ్సెలు వీళ్ళు బతుకుతున్నారంటే అంటే చాలా వివిధ పరిస్థితులు ఉంటారు అదే కాకుండా శాసన ఫీట్లతో ఇల్లు మొత్తం దగ్గం కావడం జరిగింది వాళ్ళ ఇంటికి సంబంధించిన సామాన్లు మొత్తం కాలిపోయాయి విషయం మాకు చాలా బాధాకరంగా కనిపించింది కాబట్టి వాళ్ళకు తోడుగా ఖచ్చితంగా మేము నిలవాలనే మా ఎస్ఎంఆర్ అండ్ సన్ ఫౌండేషన్ కింద మా మిత్రులందరితో కలిసి ఈరోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది దాంతో పాటు మేము వీళ్ళతో కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళ విషయాలు తెలుసుకొని మాతో సహాయంగా మా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ రైస్ని మరియు వాళ్ళకి బట్టలని ఇయ్యడం జరిగింది ఇంకో ముందు విషయం ఏంటంటే ముందు ముందు ఇంకా సహాయం చేస్తాం మేము చేస్తూనే ఉన్నాం కూడా గతంలో కూడా అలాగే మిగతా ఏదైనా ఫౌండేషన్ వాళ్ళు కానీ మిత్రులు కానీ ఈ పూరి కలిసిపోయిన సభ్యుడికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మీ వంతు సహాయం అందిస్తారని చెప్పి మా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సరే వీళ్ళన్నా ఉంటే ఇంకా ఏదన్నా రాత్రి Ben manadırım onu burada. Evet. Bir, ben seni kadreyiz. Düşen tele